సింగరేణి కార్మికులు ఏఐటీయూసీ బ్రహ్మరథం పట్టారని జిల్లా సిపిఐ కార్యదర్శి మరి వెంకటస్వామి అన్నారు. నగరంలోని బద్దం ఎల్లారెడ్డి భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. సింగరేణి ఎన్నికల్లో ఏఐటీయూసీ ఘన విజయం సాధించిందని తెలిపారు. గతంలోని అన్ని ఎన్నికల్లో మూడుసార్లు ఏఐటీయూసీకి పట్టం కట్టారని గుర్తు చేశారు. ఏడవసారి జరిగిన ఎన్నికల్లో ఏఐటీయూసీని గెలిపించడం శుభ పరిణామమని చెప్పారు. బలమైన ఏఐటీయూసీ ఓడించేందుకు కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రయత్నం చేశారని ఆరోపించారు. అయినప్పటికీ కార్మికుల పక్షాన పోరాటం చేసే ఎర్రజెండా అవసరమని గుర్తించారని తెలిపారు. సిపిఐ పక్షాన కార్మికుల లోకానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సమావేశంలో సిపిఐ నేతలు టేకుమల్ల సమ్మయ్య, సుజన్ కుమార్, సృజన్ రెడ్డి, సురేందర్ రెడ్డి, మల్లక్క, పైడిపల్లి రాజు, ట్రేడ్ యూనియన్ నాయకులు, సిపిఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బలమైనటువంటి కార్మికుల పక్షాన పోరాటం చేసేటువంటి ఏఐటీసీ ఎర్రజెండే అవసరమని కార్మికులు తీర్పిచ్చారు. కార్మికులు ఏఐటీసీకి మరి బ్రహ్మరథం పట్టారు. కార్మిక లోకానికి మీ అందరికీ కార్మికులు ఏ లక్ష్యం కోసమైతే ఆశించి ఏఐటీసీని గెలిపించారో ఆ లక్ష్య సాధనలో తప్పనిసరిగా మొక్కబోని ధైర్యంతో కార్మికుల పక్షాన ఏఐటీసీ, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా తప్పకుండా ఏఐటీసీకి అండదండలు ఉంటాయి. తప్పనిసరిగా మీ పోరాటంలో కమ్యూనిస్టు పార్టీ పాలు పంచుకుంటుందని చెప్పి కూడా వారందరికీ ఓటు వేసినా ఓటు వేయనటువంటి కార్మిక వర్గానికి కూడా అందరికీ జిల్లా కమ్యూనిస్టు పార్టీ అభినందన తెలియజేస్తాం.